పేదవారి సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అడుగులు వేస్తున్న తరుణంలో నేడు హన్మకొండ జిల్లా హసన్పర్తి మండల పరిధిలోని గుంటూరుపల్లె గ్రామంలోని అర్హులైన పదకొండు మంది లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేసిన శ్రీ గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు. అనంతరం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల లోకబోయిన జ్యోతి రాజ్ కుమార్ల భూమి పూజ ముగ్గు పోసే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులను ఆశీర్వదించి నిర్ణీత కాల వ్యవధిలో ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోవాలని తెలిపిన ఎమ్మెల్యే నాగరాజు. అనంతరం శిథిలావస్థలో ఉన్న గ్రామ పంచాయతీ భవనాన్ని పరిశీలించి నూతన భవనాన్ని మంజూరు చేసే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా గ్రామంలో త్రాగునీరు సమస్య తీర్చడం కోసం బాల వికాస సంస్థ వారితో మాట్లాడి ఏర్పాటు చేస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణం చేపట్టిందని తెలిపారు. అందులో భాగంగా వర్ధన్నపేట నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు కోట్లతో మూడు వేల ఐదు వందల ఇళ్లు నిర్మించబోతున్నట్లు వెల్లడించారు. ఇందులో ఒక్కో ఇంటికి ఐదు లక్షల చొప్పున నాలుగు విడతలలో నేరుగా లబ్ధిదారు ఖాతాలలో జమ చేయనున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక రాజకీయాలకు అతీతంగా అత్యంత పారదర్శకంగా జరిగిందని అన్నారు. అధికారులు డివిజన్ గ్రామాలలో లబ్ధిదారులను, గ్రామస్తులను వెంట పెట్టుకుని ఒకటికి రెండుసార్లు సర్వే చేసి ఎంపిక చేశారని అన్నారు. నియోజకవర్గంలో మొత్తం ఇరవై వేల దరఖాస్తులు వస్తే ఎనిమిది వేల మంది అర్హులుగా గుర్తించారని తెలిపారు. అయితే అందరికీ ఒకేసారి ఇల్లు రావని, మొదటి విడతలో రాని వాళ్లకు రెండవ విడతలో అవకాశం వస్తుందని వివరించారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అధైర్యపడవద్దని, అర్హులైన వారికి ఇల్లు ఇచ్చే బాధ్యత నాదని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఎవరైనా డబ్బులు ఇచ్చినట్లు తెలిస్తే ఇల్లు రద్దు చేసి డబ్బులు తీసుకున్న వారిని ఖచ్చితంగా జైలుకు పంపిస్తానన్నారు. అవినీతికి ఆస్కారం లేకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలను పేద ప్రజలకు అందించడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ కాంగ్రెస్ సెల్ అధ్యక్షులు Pingili Venkatram Narasimha Reddy, Atmakur A M C chairman, vice chairman Thangellapalli Tirupati, Hasanparthy మండల పార్టీ అధ్యక్షులు పోరెడ్డి మహేందర్ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షుడు చాణక్యరెడ్డి, మాధవిరెడ్డి, మండల గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలతో పాటు తదితరులు పాల్గొన్నారు.